నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం, తాజా నివేదిక ప్రకారం కువైట్లో గృహ కార్మికుల సంఖ్య గురించి వెల్లడించింది. 2025 మొదటి త్రైమాసికంలో జనవరి నుంచి అలాగే మార్చి వరకు మనం చూసుకుంటే కువైట్లోని మొత్తం ప్రవాస కార్మికులలో మనం చూసుకుంటే గృహ కార్మికుల వాటా 25.2%గా ఉందని చెప్పేసి, మొత్తం 7,45,000 మంది గృహ కార్మికులు కువైట్లో పనిచేస్తూ ఉన్నారు. 2024 మొదటి త్రైమాసికం ముగింపుతో పోలిస్తే 5.6% తగ్గుదల కనిపించిందని చెప్పేసి, మొత్తం శ్రామిక శక్తిలో దాదాపు 4,15,000 మంది మహిళలు ఉంటే 3,30,000 మంది పురుషులు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే 2024 మొదటి త్రైమాసికంలో ఫిలిప్పీన్స్ మనం చూసుకుంటే దాదాపు 1,31,000 మంది మహిళా గృహ కార్మికులు పనిచేస్తూ ఉంటే ప్రస్తుతం ఆ యొక్క సంఖ్య తగ్గిపోయిందని చెప్పేసి, అలాగే కువైట్లో భారతీయ కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్య కూడా గణనీయంగా తగ్గడం జరిగిందనమాట. ప్రస్తుతానికి మనం చూసుకుంటే శ్రీలంక కానీ నేపాల్కు సంబంధించిన గృహ కార్మికుల సంఖ్య, కువైట్లోని ఇళ్లలో పనిచేసే గృహ కార్మికుల సంఖ్య వాళ్ళ సంఖ్య అయితే పెరగడం జరిగింది. అలాగే భారతీయ గృహ కార్మికుల సంఖ్య తగ్గినప్పటికి కానీ గృహ కార్మికుల రంగంలో భారతీయులే అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.